మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నాయకులు అంబటి రాంబాబు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు వారి కుటుంబ సభ్యులపై చేసిన అసభ్య పదజాలానికి రాష్ట్ర స్థాయిలోని తెలుగుదేశం పార్టీ శ్రేణులు భగ్గుమన్నాయి. ఈ వ్యాఖ్యలకు నిరసనగా రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట పట్టణంలో ఎమ్మెల్యే విజయశ్రీ ఆధ్వర్యంలో స్థానిక పోలేరమ్మవారి దేవస్థానం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి మాజీ మంత్రి అంబటి రాంబాబుని కఠినంగా శిక్షించాలని నిరసన ర్యాలీ నిర్వహించడమే కాకుండా అనంతరం అంబటి రాంబాబు దిష్టిబొమ్మను తగలబెట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ M P Nelavala Subrahmanyam, Sullurpeta A M C chairman Akuthota Ramesh, Naidupeta A M C chairman Uyyala Praveen, senior Telugu Desam party నాయకులు Tirumuru Sudhakar Reddy, Naidupeta municipal vice chairman S K రఫీతో పాటు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు, ఆంబోతు రాంబాబు, తెలుగుదేశం జై జై తెలుగు. వైసీపీ అరాచకం రక్షించాలి. Down down Rambabu, down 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 Rambabu. నిదానంగా ఆటో, నిదానంగా పో, నిదానంగా పో. Down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati. Y C P రోడ్ల అరాచకం, Y C P రోడ్ల అరాచకం.
Mahesh Meena.
రక్షించాలి, రక్షించాలి, రౌడీలు వెంటనే, వైసీపీ రౌడీలు వెంటనే వైసీపీ రౌడీలు వెంటనే. వైసీపీ అవినీతి, YCP Rambabu, down down Jagan. Y C P పరిప YCP అరాచకం, వైసీపీ అరాచకం, వైసీపీ అరాచకం. అంబటి రాంబాబు వెంటనే.
పంట కాలువ చెప్పింది, పెంట కాలువ, దాన్నే మురికి కాలువ అంటారు. జోహార్ జోహార్.
అందరూ మానవ సరే చూసుకోండి, మానవ ఉండాలి. ఈ లుచ్చ వైసీపీ అరాచకం, వైసీపీ అరాచకం. అంబటి రాంబాబు, రాంబాబును వెంటనే అంటాను శిక్షించాలని ప్రతి వారి నోటి నుంచి కూడా వాయిస్ రావాలి. అంబటి
రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికి ఎంతో కష్టపడుతుంటే ఈరోజు వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు ఎక్స్ మినిస్టర్ ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం చూసాం. అలాంటి పెద్ద మనిషిని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న నాయకుడిని అలాంటి అనుచిత మాటలు అనడం ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున ఖండిస్తున్నాను. వైసీపీ నాయకులు అసెంబ్లీలో కూడా ఎంత ఆడవాళ్ళని మగవాళ్ళని అందరినీ కూడా ఎంత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎంత అవమానిస్తూ ఆఖరికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏడిపించిన పరిస్థితులు మనం చూసాం. ఆయన ఎంత కృంగిపోతే ప్రెస్ ముందుకొచ్చి ఆయన ఏడుస్తారో మనందరికీ తెలుసు. అలాగే అన్యాయంగా యాభై రోజులు ఆయన్ని జైల్లో పెట్టిన పరిస్థితులు మనం చూసాం. అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళ మీద శిక్షలు వేస్తూ జైల్లో వేస్తూ వాళ్ళ మీద ఎన్నో అరాచకాలు మనం చూసాం. అలాగే రాష్ట్ర ప్రజలు నోరెత్తి తెరిచి బయటకు వస్తే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితులు, లేదంటే రోడ్ల మీదే చంపేసిన పరిస్థితులు మనం చూసాం. అలాంటి అరాచక పాలనని ఈరోజు రాష్ట్ర ప్రజలు కాదనుకొని వాళ్ళ వాళ్ళని పదకొండు సీట్లకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వాళ్ళని పదకొండు సీట్లకు తీసుకొచ్చిన వాళ్ళకి ఇంకా బుద్ధి రాకుండా ఇంకా అలాంటి అనుచిత వ్యాఖ్యలే చేస్తూ అటు మహిళా శాసనసభ్యురాల్ని కావచ్చు, అలాగే ఎన్నో నియోజకవర్గాలు రంపచోడవరం కావచ్చు, కొవ్వూరు కావచ్చు, ఇవన్నీ మహిళా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి వాళ్ళ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళు ఈరోజు మారుతారనుకోవడం మన అమాయకత్వం అవుతుంది. వైసీపీ నాయకులకి మొదటి నుంచి ఉన్నది ఎప్పటి నుంచో నాయకులందరికీ, ఎందుకంటే యథా రాజా తదా ప్రజ అన్నట్టు నాయకుడు అధ్యక్షుడు ఎలా ఉంటాడో తర్వాత వాళ్ళని ఫాలో చేసే నాయకులు కూడా అలాగే ఉంటారు, ఉన్నారు కూడా. అందుకే వాళ్ళు ఈరోజు పదకొండు సీట్లకు పడిపోయారు. ఇంకా వాళ్ళ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రిని రాష్ట్ర ప్రజలందరి ముందర ఎంత నిర్మాష నిర్మానుషంగా గుంటూరులో మాట్లాడారో మనందరం చూసాం. దీనికి అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు. ఇంకా శిక్ష పడాలి, అతను బయటకు రాకుండా రాష్ట్ర ప్రజలందరూ ఒకటే మాట మీద నిలబడి ఆయన్ని శిక్షించేలాగా ఇంకా ఎవ్వరు కూడా ఏ వైసీపీ నాయకుడు మన ముఖ్యమంత్రి గారి గారిని కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, అలాగే లోకేష్ ఎవరిని కూడా ఏ నాయకుడిని కూడా ఇంకోసారి మాట తొలగకుండా అనుచిత వ్యాఖ్యలు చేయకుండా వాళ్ళకి శిక్ష పడేలాగా అందరికీ బుద్ధి వచ్చేలాగా చేయాలి.